చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల శ్రీ జ్ఞాన సరస్వతీదేవి ఆలయంలో అమ్మవారి పుట్టినరోజు వసంత పంచమిని పురస్కరించుకుని సరస్వతి పూజను నిర్వహించారు. అమ్మవారికి ఆలయ ప్రధాన అర్చకులు రామచంద్రరావు అభిషేక పూజా కార్యక్రమాలు నిర్వహించి వసంత పంచమి విశిష్ట గురించి విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయురాలు శ్రీవాణి, ఉపాధ్యాయులు వెంకట సిద్ధులు, రాజేంద్ర ప్రకాష్, సుభాషిణి, పద్మవేణి, కిరణ్మయి, రేణుకాదేవి, సిద్ధయ్య, దొరస్వామి, ఈశ్వరయ్య, వెంకటరత్నం విద్యార్థులు పాల్గొన్నారు.